ఆహా, జుట్టు కోడి కూర చూడ్డానికి సూపర్ ఉన్నది కదా.
సమ్మక్క పున్నమి కదా, అందుకే మా ఇంటి సమ్మక్క సారక్క. తెలంగాణ వాళ్ళకైతే బాగా తెలుసు, Telangana khumbamela అంటారు కదా.
అందరం కలిసి అట్లా బయట కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ వంట చేస్తే కట్టెల పొయ్యి మీద భలే ఉంటుంది. అందరు తింటుంటే ఎక్స్ట్రా అయినాక తిందామని మేమిద్దరం ఆగిపోయినాం. ఈ రోజుల్లో ఇట్లా కలిసి ఉండే ఫ్యామిలీస్ ఎన్ని ఉన్నాయో నాకు తెలియదు, కానీ మా ఫ్యామిలీ అయితే ఇట్లానే ఉంటాం. మీలో ఎంతమందికి ఇలాంటి ఫ్యామిలీస్ ఉన్నాయో కామెంట్ చేయండి. సో ముందైతే వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అందరికీ, welcome to Aadhya Archu vlogs. So ఈరోజు మా ఇంట్లో సమ్మక్కని పెట్టుకున్నాము. వీడియో ఆల్రెడీ అంతా అయిపోయింది, సో వీడియో తీసాను చూడండి. బీబు హాయ్ చెప్పు.
హాయ్.
అమ్ముగా
హాయ్ ఫ్రెండ్.
ఆద్య మా ఆద్యని ఎట్లా రెడీ చేస్తే ఎట్లా అయిపోయింది చూడుర్రి.
హాయ్.
సో ఈరోజు మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాం అనమాట, సమ్మక్కని చేసుకున్నాము. మా ఆడబిడ్డ కూడా వచ్చింది, మా చిన్న ఆడపడుచు. వాళ్ళు చాలా దూరం నుంచి వచ్చారనమాట.
హాయ్.
వాళ్ళు ఎక్కడ అంటే పాపం అమెరికాలో ట్రైన్ ఎక్కింది, అమెరికాలో ట్రైన్ ఎక్కి ఇక్కడ ఫ్లైట్లో దిగింది.
లేదు లేదు, చూపి నన్ను.
జరూర్ అమ్ములు
లేదు, నేను బై ఫుట్ వచ్చాను, by foot, by walk.
by foot Foot.
Yeah.
మీ అందరు సంక్రాంతి వీడియోలో చూసిర్రు కదా, వాళ్ళ ఇల్లు ఎంత దూరమో, అక్కడ నుంచి వచ్చిందనమాట. సరే వీడియో చూసేయండి, ఇవాళ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అని చెప్పేసి. ఇక మా పిల్లల గోల, మా వంటలు, అల్లరి, కొన్ని ఇంట్లోనే కోసినాం అన్నట్టు.
అయ్యో,
సో ఆ వీడియో అంతా పెడతాను చూడండి.
మా ఆయన కట్ చేసి.
ఇవి ఇవి ఇప్పుడు అంతా క్లీన్ చేసుకోవాలి. మా అత్తమ్మ క్లీన్ చేస్తుంది ఇక. ముందైతే దేవుని రూమ్లో దీపం ముట్టించి వచ్చింది.
యో నేను వీడియో తీస్తున్నా,
నవ్వాలి వీడియోలో, లేకపోతే
స్కూల్ పంపారు పుణ్యం ఉంటే
స్కూల్ పంపి అన్నారా?
నవ్వాలి వీడియోలో, ఏడ్చుకుంటా పడతావు, మరి నీ ఇష్టం.
అది ఒక్కటి కానీ పంపించాలి టీచర్ని.
అగో పంపి అన్నారా టీచర్ కట?
ఊకో ఊకో మరి, ఊకో మరి.
అలా సైలెంట్ టీచర్ పంపి
సరే నువ్వు తిను మరి, సైలెంట్గా తిను, నేను ఎవ్వరు ఏమనలేదు కదా, తిను.
టీచర్ పంపినా అమ్ములు అమ్ములు టీచర్ పంపినా.
దాన్ని ఉప్మా తింటుందా?
టీచర్కి పంపించన్నా.
కూర ఏమేమి తీసుకొస్తావు?
రెండు కోళ్ళు తీసుకొని వస్తాను. వీళ్ళకి మూత పెట్టాను.
చేయి అడుకోపం, చేయి అడుకొని కోళ్ళకు పోయిరా.
ఈరోజు వీడియోలో మ్యాక్సిమం నేను వాయిస్ ఓవర్ ఇవ్వద్దు అనుకుంటున్నా, చూద్దాం. ఇంకా వీళ్ళిద్దరు కోళ్ళకైతే పోతున్నారు. న్యాచురల్గా పెడుతున్న వీడియో, ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇక మా అత్తమ్మ దేవుని పెట్టడానికి అన్నీ అరేంజ్ చేసుకుంటుంది, మేమైతే ఒక్క హెల్ప్ చేయలే.
మా అత్తమ్మకు సాయం చేయకుండా ఇక్కడ కూర్చున్నారు.
కదా మరి తీసుకోపో వీడియో, ఎందుకు ఇక్కడ మమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నావు?
నేను చేస్తున్నా, అక్కడ చేస్తూ తీస్తున్నా. ఇక గీన పని ఈయన ఉన్నాడు, ఈయన చెప్పుల స్టాండ్ల చుట్టూ తిరుగుతాండు ఈయన సారు. ఇద్దరిని పట్టుకొని పోయినావా?
భయపడ
ఆ ఒకటే తెచ్చినవేంది,
ఒకటి ఆయన లేడు పట్టుకొస్తా.
ఇంకొకటి మళ్ళీ పోడా? ఇది ఎవరు చూస్తారు మరి? దా నువ్వేదా. అత్తమ్మ దేవుని పెడతాను, మామయ్య వండుకున్నాడు.
పో డాడీ.
ఈ ఒక కోడైతే వచ్చింది, ఇంకో కోడి వచ్చేది ఉన్నది. నాకైతే కోళ్ళను ముట్టాలంటే ఫుల్ భయం, అందుకే దూరం పెట్టిన. ఇక మా అత్తమ్మ క్లీనింగ్ స్టార్ట్ చేసింది.
వైదిక కోపాప
అది చూడు ఎట్లా చూస్తుందో.
ఎన్ని కిలోలు ఉన్నది?
రెండు కిలోల మూడు వందలు.
దీన్ని తీసుకొచ్చి మా ఇంట్లో కోళ్ళ దగ్గర వేస్తే అవి చూడురా అవి పిచ్చి పిచ్చి అవుతున్నాయి. ఇవి మా ఆయన తెచ్చుకున్నాడు, వెరైటీ ఉన్నాయని చెప్పేసి.
జరుగురా.
ఏవో కోళ్ళు అవి, వాటి పేర్లు కూడా నాకు తెలియదు. వాటి కాళ్ళ నిండా జుట్టే పెరిగింది.
అడిగిరా గుడ్డి
అక్కడ
బండారా
బండారి
సమ్మక్క బండారి, సమ్మక్క బండారి.
ఇక మా అత్తమ్మ అయితే దేవుణ్ణి పూజిస్తుంది. మేము ఎప్పుడు చేయలేదు, మా అత్తమ్మనే చేస్తుంది. ఇక అన్ని ఫార్మాలిటీస్ ఎప్పటికీ ఏదో ఒక హెల్ప్ చేసేది, కానీ ఇవాళ నేను వీడియో పట్టుకొని ఉన్నా, అందుకే లైట్ తీసుకున్నా. ఇక నా బదులు రాజశేఖర్ చేస్తాడు. ఎవడి గోల వాడదే అన్నట్టు ఇగో ఈమెది ఉన్న వీళ్ళ అమ్మదో బాధ. డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకుంటున్నారు ఇక్కడ. మొత్తానికైతే ఇగో మా అత్తమ్మ సమ్మక్కను పెట్టింది. ఎంత మంచిగా ఉందో కదా. ఇట్లా ఇంట్లో చేసుకున్నప్పుడు ఒక డివోటీ ఫీలింగ్ అనేది వస్తుంది.
దీపం మాత్రం మస్తు వెలుగుతుంది అమ్మ.
దీపం వెలుగదా మరి?
ఘోరం అవుతుంది టైట్.
ఏ మమ్మీ రాలి ఆద్యా చెల్లెని తీసుకోరా. ఏ చెల్లెని అమ్మక్క తీసుకోరా. ఇగో శివాని
శివాని ఓయ్ బొట్టు పెట్టుకో మమ్మీ, బొట్టు పెట్టుకో తల్లి. దేవుడికి మంచిగా మొక్కు. ఏమని మొక్కుతావురా వై ఆద్యా? ఏమని మొక్కుతావు దేవుడికి?
నేనకు కూడా చెంపల పెట్టత్తమ్మా.
తమ్ముడు కావాలని మొక్కు. ఇగో దారా
ఏమైందిరా ఆద్యా?
ఏయ్ దేవుణ్ణి పెట్టంగా ఏడవద్దు. అగ్గిపుల్ల గీక్తా అంటే అద్దన్నది.
రా వైదిక.
నీకు అద్దు నాయనా, నీకు అద్దు, నువ్వు ఆడదాని నువ్వు ఆడదానే కాదు, బొట్టు పెడతా.
పెట్టుకో పెట్టుకో.
వైదిక పెట్టుకో.
అందరి ఇళ్ళల్లో ఎట్లుంటుందో నాకు తెలియదు కానీ మా ఇంట్లో మాత్రం మేము అందరం కలిసే ఉంటాం. నేను పేరుకి కాలనీలు ఉన్నట్టుగానే వీక్లీ కంపల్సరీ త్రీ డేస్ అన్ని ఇక్కడ ఉంటా. ఈ రోజులలో ప్రతి ఇంట్లో అత్త కోడళ్ళ గొడవలు కామన్గా ఉంటాయి, కానీ మా ఇంట్లో మ్యాక్సిమం అట్లా జరగాయి.
ఏమని మొక్కినవురా?
అరే గుండు గుండు కడుగుతాడు.
ఇద్దరు మొత్తం వైదిక బిగ్గా.
ఇక ముందైతే పోషమ్మ తల్లికి మొక్కి కొట్టాలి కదా అని కొడుతుంది, తర్వాత సమ్మక్కకు కొడుతుంది. ఇక కోడికి పోయడానికి బెల్లం శాఖ రెడీ చేస్తుంది.
ఇంకో రెండు మూడు సార్లు కదా.
ఇక దీన్ని బయట కోయించుకొత్తా అని పట్టుకోపోతాడు, మళ్ళీ ఇంకో కోడిని పట్టుకొస్తాడు. ఇక సమ్మక్కకున్న సారక్కకు కొబ్బరికాయలు కొట్టింది. ఆ పువ్వు వచ్చినట్టు కనిపించింది కానీ పువ్వు రాలే. ఇక కొబ్బరికాయలు బెల్లం తీసుకుపోయి ప్రసాదం చేసి రెడీ చేసిర్రు. పాపం ఇంకొకరు ఇంకొకరు అయితే ఎంత తిట్టుకుంటారో కానీ నన్ను అయితే వీళ్ళు ఏమంటలేరు వీడియోలు తీసుకుంటా కూర్చుంటే.
ఉన్నదా? సమ్మక్క పలారంలో
ఈ పెద్ద మనుషుల పట్టు పెట్టు ఫస్ట్.
పెట్టినావురా ఇంట్లో?
ఇక మా లైన్లోనైతే పిల్లల సంత ఎక్కువ, పెద్దల కన్నా పిల్లలకే బాధ ఎక్కువ. నాకు కావాలంటే నాకు కావాలని పిల్లలు బెల్లల బెల్లం కోసం గొడవ ఎక్కువ యాక్చువల్గా. చూడుర్రి ఎట్లా అంటే అట్లా ఎగబడ్డారు, బెల్లం కావాలి బెల్లం కావాలని చెప్పేసి. ఇక మా పక్క వాళ్ళకి పెట్టి ఇక సీదా మా చిన్నాడు బిడ్డోళ్ళ ఇంటికి పోయినాం. మా లైన్లోనే ఉంటారని చూపించిన కదా. ఇక మా టైగర్ పెద్దమ్మ వచ్చింది. మా పెద్దమ్మ కన్ను ఆపరేషన్ అయింది. రాజు వాళ్ళ మేనత్త టైగర్. మా ఆడబిడ్డనైతే తీరి పారి వస్తుంది, ఏం లేదు రెడీ అవ్వకుండానే ఉంటుంది. ఇంకా
బిల్లి ఇక్కడ బిల్లు నేనే ఇక.
అత్త మంచిగా చూడు. సమ్మక్క కలర్.
నా అల్లుడు మంచిగా ఉండాలనే గట్టిగా మళ్ళీ నా బిడ్డ మంచిగా.
ఇక అట్లా అట్లా మా లైన్లో అందరికి ఇచ్చుకుంటా పోయినాం ఇక ఇంటికి. సమ్మక్కల సీజన్ కదా, అందరూ సమ్మక్కలు పెట్టుకుంటారు. ఇక ఒక్కొక్కరు వీడియో పెడితే లెంత్ అవుతుందని తీసేసిన.
దేవునికి పెట్టుడైంది, ప్రసాదాలు తినుడైంది, మీటింగ్కి కూర్చున్నాం. ఇక వీళ్ళెవరు జ్యోతిషి మిస్ అయిందా?
బయట వాడ మీద కూర్చొని అమ్మలక్కల ముచ్చట్లు స్టార్ట్. ఇక మేమైతే కాసేపు అట్లా ముచ్చట్లు పెట్టుకున్నాం కూడా వచ్చే వరకు.
తులం రెండు వేల టెంటికలు.
ఏవి ఉన్నాయా?
మనం లొల్లి సపరేక లొల్లి పెట్టుకొని వీక్కుందామా?
ఊసిపోయినాయా?
చిక్కలు అత్తయ్య కదా అవన్నీ అన్నీ కథం పైసలు
పట్టచ్చినాయి అన్నీ.
నాకు ఈ నేను గిన్నెలు కొనుక్కో.
కాదులా కాదు, ఇప్పుడు పీక్కొని మళ్ళా పైసలతోటి మళ్ళీ విగ్గులు సౌరాలు కొనుడేగా, అంతకంటే పడుతుంది.
వాటికి వెయ్యిలు పెట్టాలి.
అరే గంజులే వేల రేటు ఉన్నాయి, సౌరమే యాభై రూపాయలకి వస్తుంది కాదురా.
అయ్యే బోల్లే కొందాం, బోల్లేనయ్యం, బోళ్ళు అయితే బొచ్చలు వస్తాయి.
కూర్చో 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 కూర్చో. అరే ఆ తాడి తీరా, వీడిని కట్టేద్దాం, వీడు
కాదు, ఆర్తి పోరేమో చేసిందట కదా,
అది బట్ అది డ్రెస్సులు కొనుక్కున్నది ఎంటికలు అమ్మిన పైసలతోటి.
బాగా అల్లరి చేస్తాడు. ఇటే
ఇంటికెళ్ళి అమ్మిన పైసలు.
ఆ
వామ్మో, నేను కూడా కొనుక్కుంటున్నా.
వీడు బాగా అల్లరి చేస్తాడు, వీడిని కట్టేద్దాం తే.
నాకు చీరలు లేవు ఇక. ఇగో డ్రెస్సులు కూడా లేవు, పాత పడ్డాయి, పాత పడ్డాయి ఈ డ్రెస్సులు.
అంటే ఇది
ఇగో చూడు పాపం శివాని డ్రెస్ లేక నైట్ వేసుకున్నది.
డ్రెస్ లేక నైట్ వేసుకున్నా ఫ్రెండ్స్.
కొనుక్కుందాం.
బాగా అల్లరి చేస్తాను నువ్వు బ్రౌనీ, నువ్వు ఊకే
ఎంటికలు వీకన్నా కొన్ని వీకన్నా బాగా
నాకు నాకు
భయం లేదు,
ఊసిపోయినాయి ఇక.
ఇయ్యాల ఊసి ఇయ్యాలనే ఫస్ట్ టైం ఊసినాయి బాగా బాగా.
భయం లేదు, బుద్ధి లేదు.
ఏలే అదే పడేస్తుందా?
పాపం మరి అమ్మక్క లేదా ఆల్రెడీ బైలర్ కూడా ఒకటి ఉన్నది, ఇప్పుడు మళ్ళీ ఇది పట్టుకొని వచ్చిండు. ఇప్పుడు పోయి కోడిని తెచ్చుకున్నాడు. ఏం కోడి? జుట్టుకోడే.
చుట్టుకోండి చుట్టు గోడకు లేదు.
మామ జేజ పాప జేజ మొక్కుతాను మమ్మీ, నువ్వు మొక్కు. ఏంటి రాగో బెల్లం తెచ్చిందాడు,
అయ్యో బెల్ల శాఖ అన్ని పోవంటే నేను బరువు. జలేంద్ర మెంటల్.
వాడు తెచ్చినందుకు పెట్టాలి కదా. ఓకే మమ్మీ, మమ్మీ ఇచ్చాడు వైదిక, thank you.
అమ్మా
ఏది గీకత్తి కాదు కదా,
ఇది కాదు.
రాజశేఖర్
చూడు
మా మామయ్య కత్తులు సామాన్లు అన్నీ ఎక్కడ దాచిపెడతాడో ప్రపంచానికే తెలియదు. పాపం నైట్ షిఫ్ట్ పోయొచ్చి పడుకున్నాడు కదా అని లేపలే మేము.
మా ఇంటి గార్డెన్.
అక్క తమ్ముళ్ళు ఇద్దరు కలిసి ఆ కోడిని కోసే ప్రయోగం చేస్తారు ఇంటెనకకు తీసుకుపోయి మరి.
బోరే నేను వీడియో ఆఫ్ చేసుకుంటాను.
ఇక వాళ్ళు కోడిని కోస్తారు, మా అత్తమ్మ చికెన్ కడుగుతుంది, చికెన్ పొయ్యి మీద ఎత్తా అని.
అన్నం కూర కాలే కాలే, పోయిరారి పోయిరారి.
కాకపోయింది, ఏం కాదు ఏం కాదు ఏం కాదు
ఏ పోయిరా అమ్మ, అన్నం కూర అయినాక పిలుస్తాం.
ఏ ఏం కాదమ్మా, నాకు తినేసి వచ్చిన.
టైం ఎంత అవుతుంది?
వన్ వన్ వన్
అయితే ఏందుల్లా గా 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 మా పెద్దాడి బిడ్డ ఎప్పుడు వచ్చింది, చిన్నాడి బిడ్డ ఎప్పుడు వస్తుంది?
అంటే మాకు బరువులే బాధ్యత.
నా కోడిని కోస్తున్నాడు. పొయ్యి అంటే ఎత్తావా?
ఇగో వచ్చాను. ఇది సాఫ్ చేసుకున్నా కమర్ చేయాలి. రైట్ వెళ్ళిపో.
కమరి ఈ సక్సెస్. ఇది ఇప్పుడు కమిరిచ్చుడా? ఆగాడు అంటే ఎత్తుంది కదా, డైరెక్ట్ పెడతారా అట్లనే?
అబ్బా, నీకు అవలమ్మ పండు గది కూడా పీసి గది ఎత్తారా?
డైరెక్ట్. అయ్యో రబ్బర్ వాసన కొట్టి
బంద్ చేయి.
శివాని డ్రెస్ వేసుకొచ్చుకుంటే ఏమైంది శివాని?
జ్వరం వచ్చింది, వచ్చిన చేతనైతే.
నీకు ఊకే జ్వరమే వస్తుంది నీకైతే. మరి అమ్మక్కనైతే ఆ టాప్ కన్నా ఈ నైటీయే బాగుంది.
కాదు, యూట్యూబ్ మన ఇంట్లో ఎట్లున్నామో అట్లనే చేస్తున్నాం. ఇంట్లో నైటీలు వేసుకునే ఉంటాం కదా, అందుకనే ఇట్లా నేను న్యాచురల్గా ఉండాలి.
హీరోయిన్స్ వచ్చారు, ఇద్దరు హీరోయిన్స్.
చిన్న హీరో ఆడ కూర్చోండి మమ్మీ, ఇప్పుడు క్లాత్ తెచ్చుకొని వేసుకో, మ్యాట్ తెచ్చుకొని
ఏ హీరో
ఆయన ఆయన హీరోనా?
వేసుకో. అది ఏ అయినా నేనే మా బాయ్ పక్కకు పెడితే మా చిన్న హీరోయిన్, మా బుల్లి హీరో గాడేడు, హీరో గాడేడు.
వైదిక ఏం చేస్తారురా?
హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు మమ్మీ, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
ఆడ వీడియో అంటే సిగ్గుపడుతుంది కానీ
ఛీ, ఈ నోట్లో చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. కోడి కమిరిత్తన్నాం ఫ్రెండ్స్.
మా చిన్నారి బిడ్డ చూడు మొత్తం మేకప్ వేసుకొని వచ్చింది.
ఇంట్లో కూడా వాళ్ళు అట్లనే ఉంటారు, మేము ఇంట్లో ఇట్లుంటాం న్యాచురల్ గా, వాళ్ళు ఇంట్లో కూడా అట్లా రెడీ అయ్యే ఉంటారు.
మేకప్ ఇది అంత లేదు.
అయ్యో మళ్ళీ ఆడబిడ్డ విలువ ఇయ్యాలంటావు, కూసో.
ఇంకా వీడియోలో మందం కాదు, నిజంగా చాలా వీడియోలో మందం కాదు.
ఏ నిజంగా ఇస్తాను శైలకు. ఏ ఆడబిడ్డ నించోద్దు, కూర్చో.
ఏ అయ్యా
ఆడబిడ్డ బిడ్డ కూర్చుంటుంది, ఆడబిడ్డ విలువ ఇస్తే ఇక దాతల్లి మనం నా మీద కూర్చుంటాం లేదా కూర్చోదట.
కాలుతుందా?
అలా అయ్యా
దగడత్తంది
కాళ్ళని పట్టుకొని చేస్తే అయిపోవు. కాళ్ళ
చేసింది ఇప్పటిదాకా అట్లనే ఇటు దిక్కు కాలాలని మళ్ళీ ఇటు పెట్టిండు. రాజు గుడ్డు ఉన్నదన్న లోపల
ఉంటున్నా తీయన్నా
చీ,
కోసేటప్పుడు.
ఆ రోజు కదా ఎల్లారం కాడ కదా కోడిగుడ్డు గుడ్డెళ్ళింది అని చెప్పేసి.
రమక్క లవక్క అని రమక్క
అయ్యో దాన్ని పొయ్యి మీద కూర్చోబెట్టిండు, పొయ్యి మీద కూర్చున్నది.
మెల్లగా ఏ ఏమిస్తారు అబ్బాయి, ఏదైనా కట్ట పెడతారు కదా.
ఏదో వీడియో కోసం అని చెప్పేసి ఓ ప్రయోగం చేస్తే ఇక ఇంకోసారి పెట్టద్దురా అనిపించింది, కానీ మంచిగా అనిపించింది.
కాదా
ఏంటిది రాముగా, తలకాయ తింటావా రా?
అదే వాడు తలకాయ నాకు
తలకాయ తింటావా?
కోడి తలకాయ తింటావా?
అద్దట, వీడికి కావాలట. మనది ఏం కూర?
ఆద్య అద్దన్న
తలకాయ కూర.
గీ ఒకటి గారెల పుల్లు ఇమాను
ఏ తలకాయ? గారెల పుల్ల
శైలా
చో కొడుకు.
సరే
కోడి కారండి.
కోడికాయ.
దానికి ఇటుక పిల్లలు పెట్టే.
కూర కూడా ఇక్కడే వండుడని ఇటుక పిల్లలు పెట్టు అన్నాడు. ఇక
అగో అది లేదా యోగి, ఇదేమో బ్రౌన్ కలర్లో లేదా ఇటు డాడీ చేతి కింద అది లివర్ ఏది?
వీళ్ళ ఇంట్లో కోని వసూలు చేసుడు ఇదే ఫస్ట్ టైం.
వీళ్ళు ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు. కోయ్ కోయ్
హరి
కోయ్ కోయ్ కోన్ని కోయ్.
అందరూ టెన్షన్ కొద్ది ఉంటే ఎవరి పనులలో వాళ్ళు ఉంటే నాకేం పని, నాకేం అవసరం, వచ్చినా తినిపోతా.
నాకేం కాదు, నెరి పెడతాన్న పిల్లలు.
ఏమైంది శివాని, అత్తలేవు
ఇగో అది రిపేర్ చేస్తాండు
ఎందుకు?
కారు వాపస్.
గిళ్ళు ఏం చేస్తారు గీడ?
వాళ్ళు ఎండలు ఆడతారు, వాళ్ళు మాకు సోపతి.
మమ్మీ ఎన్నెలా ఉంటాను.
మమ్మీ ఎండ లాకుంటారా బిడ్డ, గిటు కూర్చో తల్లి.
కోడిని కోసే గ్యాప్లో ఎవరి పని వాళ్ళు చేసుకుంటాను. ఇక వీళ్ళిద్దరేమో ఆడ కూర్చొని ఆడతారు.
రమక్క చాలా కష్టపడుతుంది. మరి రమక్కకి ఇట్లా ఇష్టం కదా రమక్క, నీకు కట్టెల పొయ్యి పెట్టుకొని వండడం, అందుకే బాగా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుంది.
అవును. ఇక మా మమ్మీ మెచ్చదాన్ని అన్ని ప్లేట్స్ తీసుకుపోతాను నేను.
మా అత్తమ్మ మా రమక్కకి చాలా ఛీ సారీ మా రమక్క మా అత్తమ్మకి చాలా భయపడుతుంది.
ఉంటావా మా మరిదికి నీకు పెడతా మంట.
ఎవరికి మంట పెడతావు శివాని?
ఎడాలు పెడతా అనిపిస్తుంది అని మరిది పెడతా.
పెడితే ఏ రాళ్ళు అనేటోళ్ళు అత్త కోడళ్ళకు పెట్టాలి
మనం పెట్ట
కాదా మరి? అవునా రమక్క చెప్పు.
అచ్చనకున్న అత్తకు పెట్టు, మీ అత్తకు.
జన్మల జరగదు, జన్మల జరగదు.
రివర్స్ తింటారు కావచ్చు కదా.
బిడ్డలతో అయితే ఈజీ సెకండ్ లో స్టార్ట్ అవుతుంది, కోడళ్ళతో పట్టది.
ఇక మొత్తానికైతే మా రమక్క శివాని కలిసి పొయ్యి అంట అయితే వేసిర్రు. కూర వచ్చుడే లేటు, రెడీగా ఉన్నారు ఇక్కడ కూర పొయ్యి మీద వేయనీకి.
ఆ పీటీ బిడ్డ.
ఇక మా రాజశేఖర్తో నీ కూర వండే కాడ బాధ, ఆయనకు మసాలాలు వేయద్దు. ఇక మా అత్తమ్మ నేను మెల్లమెల్లగా దొంగచాటుగా తెచ్చుకున్నాం ఓ చెక్క లవంగాలు అవి ఒకటి ఒకటి దొంగచాటు చేసుడే.
ఏం లేవు.
దొంగచాటు చేస్తే తినేటప్పుడు తెలియదా అనుకోకుర్రి, తినేటప్పుడు పక్కా తెలుస్తుంది. తిట్లకు రెడీ అయ్యి ఉన్నాం. ఇక
ఈయన తినడు, ఈయన కోసం సాటకేసిన
అదే అంటాను ఇప్పుడు అట్లా చెప్తారు.
సాజీరే
ఎవరాలు
పిల్లలు.
అయ్యో నేను పెట్టద్దని చెప్తాను నేను. పోయిందా చెక్క పొట్టు?
పోయింది.
అరే అల్లే ఊరైరా నువ్వు అవి ఉండదు కదరా.
అది చెక్క పొట్టు కాదవ్వా.
ఇది ఏంది చెక్క పొట్టే? అయ్యో గింత తెలివింది కాదురా.
నేను చెప్పలేదు.
రమక్క బకెట్లు కూడా కడుగుతాను.
నేను కడిగినా కానీ మళ్ళీ కడుగు.
చీ ఇప్పుడంతా అది కాక కూరనేసిర్రు కదా, మంచిగానే కొట్టిండు.
కొడతాడాడు.
ఆ రోజు ఒకసారి మామయ్య ఉన్న రాజే కదా తుక్కు తుక్కు చేసిర్రు ఒకసారి.
పుంజు పుంజు లే. చాలు, బాగా.
అది వేసినావు గరం మసాలా వేసిన.
అవి కామెడీ ఆడట కదా. కామెడీ ఆడ ఎవడు మనం కనిపిస్తున్నాడు.
ఇయ్యవు పైసలు ఇయ్యవు.
ఏం పైసలు ఇచ్చినా? దేనికి పైసలు దేనికి?
ఇంకా మిగులుతాయి కోళ్ళకి.
ఇచ్చేయడం లేదు. ఇది ఇక తీసుకో. కూర ఇది మంచిగా ఉంటుంది, సరిపోతుంది.
కూరలు ఎసరు పోసి మా అత్తమ్మ ఇగో వాళ్ళిద్దరు కొడుకులు ఇక ముచ్చట్లు స్టార్ట్ చేసిర్రు. ఇక అన్ని ఫ్యామిలీ టాపిక్స్. ఇంకా నేను రౌండ్ వేసేద్దామని పోయేసరికి పాప మాకు మా రమక్క బోళ్ళు కూడా తోముతుంది ఒక ట్రిప్పి. ఆహా, కూర స్మెల్కి అయితే తినబుద్ధి అవుతుంది కానీ నాకు ఆ కూర నచ్చదు.
మేనమామ
మేనమామ సొంత మేనమామ.
వచ్చిన మమ్మీ వీడియో తీస్తాంది, నవ్వుతారు అందరూ.
అమ్మ కూర ఎంతమంది పెడతావే? మరి నీ బిడ్డలు ఇద్దరిని పిలుచుకున్నావు, ఓకే ఇజ్జత్ పోతుంది.
ఇగో గాళ్ళు అఫీషియల్ గెస్ట్లకు బాగా పెట్టాలి ఉల్లా.
నాకైతే ఒక్క ముక్క సరిపోదు, ఫస్ట్ చెప్తాను.
ఇప్పుడు ఆ కిలో కూర తింటది.
ఇలా తిండి కోసమే వస్తారు అర్చన ఇల్లు.
నేనైతే తిండి కోసమే వస్తా.
ఇక మా పక్క రవన్న చూడుర్రి, మేము వంట చేస్తుంటే వెనక దిక్కొచ్చిండు.
నువ్వు కనిపించినావులే మొన్న కరెంటు దాంట్లో.
ఏం చేస్తారు రా?
ఇగో సమ్మక్కకి చేసిన రావా, ఇగో మా ఇంటి నడిపల్లుడు. ఎందుకురా మీరు ఇద్దరు ఎందుకు ఫైటింగ్ చేసుకుంటారు?
అత్త కోడల ఫైటింగ్.
ఏంటిది అద్యా డాడీ కావని నత్తండావు.
చూడు చూడు చూడు.
రవణ గిన్నె తెచ్చుకోపో, కూరేస్తాం. తెల్లకోడి.
నిన్న తెచ్చుకుండేంది మీ నేను ఇంట్లో ఇంట్లోకి రారా
ఓ పంది.
అంటే బిడ్డలంటే కంతనా మీకు?
ముందు వీడియోలో కూడా వాళ్ళ ఆయన వీడియో కాల్ చేసే చూపించింది కదా, మేము అంతే.
ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ అట్లనే ఉంటారు వాళ్ళు. ఆయన బయటకు వెళ్తే వీడియో కాల్లోనే ఉంటారు.
నే ఇంతకుముందు నేను వీడియో కాల్ ఎందుకు మాట్లాడతానా?
అట్లా అంటలేను, ఇంతకుముందు వీడియోలో అంటున్నా సంక్రాంతి అప్పుడు
ఏ గిటు చూడు, మీ అత్తయ్య కట్టెల పొయ్యి పైన తెల్ల కోడి వండుతాను.
మా మాకు గ్యాస్ అయిపోయింది, అందుకే వండుకుంటున్నాం బయట.
పోయిండే రవణ
పోయారు.
ఇద్దరు అన్నదమ్ములు షాపు పోకుండా ఇగో ఇవాళ వెయిటింగ్, ఏంటని కండుతుంది అని చెప్పేసి ఇక్కడనే ఉన్నారు ఇక.
చచ్చిపోతాను ఇక్కడ.
మంట ఎక్కువ.
ఇక కూర ఆల్మోస్ట్ అయిపోనీకి వచ్చింది.
మీ అత్తయ్య అయ్యో అబ్బో నీ అవ్వ, జూమ్ చేయి మీ అత్తయ్యని కూడా.
చూడ్డానికైతే మస్తు ఉంది కూర.
ఎందుకు?
పాపం వాళ్ళ అమ్మ కష్టపడుతుందని తీసుకెళ్ళి తీసుకెళ్ళి
ఆల్మోస్ట్ కూర రెడీ అయిపోయింది, ఇక అందుకే అన్నీ సర్దుతారు.
వేసుకోవాలి ఒకటి.
అంతే. ఆగా ఆగా, తీస్తాను, ఆగా.
ఏం కాదు.
తీసినావా?
నువ్వే చె
మంట ఆర్పు ఏం లే, ఇక అటు ఇటు అంటుకుంటే మామయ్య లొల్లే ఇక. అసలే మామయ్యది ఇగో గార్డెన్, దీన్ని ఎంత ప్రేమగా పెంచుకుంటాడు
దీంట్లోకి పోవడానికంటే ఒక పెద్ద సాహసం చేయాల్సి వచ్చేస్తుంది. దీన్ని ఎట్లా ఇప్పుడు ఎట్లా పోవడం నాకు అర్థం కాదు, ఎట్లా పోతాడు.
మామయ్యకే అది.
ఆహా, జుట్టు కోడి కూర చూడ్డానికి సూపర్ ఉన్నది కదా.
కోడి కూర
రాజు పట్టుకపోరా, దండం పెడతా, కాలు మంటలేదు.
ఆ రమక్క కొడుగుడ్లు
ఎడబెట్టండి.
కారు అన్నీ తెచ్చింది ఇటే.
ఎక్కడికి వస్తాను కదా.
రమక్క ఏం వండుతున్నావు? ఇక మా అత్తమ్మ ఆల్రెడీ చికెన్ వండి పెట్టేసింది. వండుతావా?
హండ్రెడే.
పసుపు వేయవా?
కొంచెం ఏగద్దా?
ఓకే, అల్లం
కొంచెం ఏగాలి.
అటు పెట్టు.
పసుపు ఉన్నది. టమాటా టమాటా మొత్తం వేయనా సార్?
వెయ్యి చాలు, వెయ్యి.
నేనేం చెయ్యలేదు.
ఈయన ఈ ఎగ్స్ ఫ్రై ఫస్ట్ మా రమక్కని చేయమన్నాడు, ఇక మళ్ళీ నేనే చేసుకుంటా అని వచ్చిండు.
ఏ కారమే
ఉల్లిగడ్డ.
కలుపుకో, ఇంకెవరిది వాళ్ళకి నచ్చుతుంది. ఇక కొంచెం గరం మసాలా ఉన్న కొంచెం ధనియా పౌడర్
కారం ఉండాలా?
చాలు. పచ్చిమిరపకాయలు కూడా వేసింది కదా.
మొత్తానికైతే ఎగ్స్ ఫ్రై అయితే చేసుకున్నాడు. ఇక దీంతోనే తింటాడు ఫస్ట్ అయితే. ఇక మేమిద్దరం ఎగ్స్ ఫ్రై నుంచి వచ్చేసరికి ఇక వీళ్ళిద్దరు వీళ్ళందరూ అయితే సర్వ్ చేసుకుంటారు. ఇక మా ఆద్యకు పెరుగు పిచ్చిది, పెరుగు ఫస్ట్ ఉండాలి.
ఆద్య
కలపాలా?
పిల్లల్ని తీసినావా? నీ కూర కాలే ఇంకా.
Ready, one, two, three, start.
వేసుకో, ఏ వేసుకుంటావు? ప్లేట్ అందిస్తాను.
ఎక్కించాము బండికి ఆల్రెడీ హైదరాబాద్ ఎయిర్పోర్ట్
బయట
అర్చన, గిన్ ప్లేట్ అటు అటు పెట్టాలి, అక్క దగ్గర
పోయింది.
నువ్వు ఇక తిరుగుడేనారా నీ పని?
కూర్చో.
ఇట్లా అందరం కలిసి తినుకుంటూ ఎంజాయ్ చేసినాం. మాకైతే ఆ రోజు భలే అనిపించింది. అందరి ఫ్యామిలీస్లో ఇలానే ఉంటారని నాకైతే తెలియదు, కానీ మా ఇంట్లో మాత్రం ఇలానే ఉంటాం. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
థమ్స్అప్ టైం, తాగండి తాగండి.
అయ్యో నువ్వు నాదే పెట్టియా వద్దు.
ఏమైతుంది? మా శైలకి తాగుతుంది అని భయపడుతుంది అలా ఆయనకు మొసొత్తందని.
ఏ తాగుతలే. ఆ ఇంకా నువ్వు పెట్టు. ఒకటే ఇప్పుడు అసలే మోసపోతానా.
ఏ రాజశేఖర్ అన్న పాపం తాగలేదు, నేను వట్టిగా అంటున్నా. తషప్ ఇగో తషప్ తాగు అని ఇస్తాను నాకే. మమ్మీ
అది ఇంకా హాఫ్ ప్లేట్ అద.
ఏం తాగుతున్నావురా?
సో ఇదండి ఈరోజు వీడియో. మా ఫ్యామిలీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అందరం ఎక్కడ ఉన్న ఫెస్టివల్స్కి కలిసి ఇలా అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. మేమైతే ప్రతి ఫెస్టివల్ ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటాము. ప్రతి చిన్న విషయం కూడా మీ పిల్లలకు సంబంధించింది. లైఫ్లో ఎదురయ్యే స్ట్రగుల్స్ అన్నీ మర్చిపోవచ్చు కొంచెం, అందుకనే ఇదిగో ఇలా ఉంటాం మేము ఎప్పుడు కానీ. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్. యాక్చువల్గా నేనైతే వీడియోస్కి కంటెంట్ ఏమనుకోలేదు. సో ఎలాంటి కంటెంట్ మీద వీడియోస్ తీయాలో కామెంట్ చేయండి. సో కామెంట్ చేస్తేనే నాకు ఎలాంటి వీడియోస్ తీయాలో అనే ఒక ఐడియా ఉంటుంది. సో మీరు మాత్రం అస్సలు మర్చిపోవద్దు. And thank you thank you for all of your support. And ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. రీసెంట్గా మేడారం అయితే వెళ్ళినాం, మేడారం వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. సో అందుకే అస్సలు మిస్ అవ్వద్దు. బాయ్.